తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఎసిడిటీ ప్రాబ్లం అండి, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు. ఎసిడిటీ ప్రాబ్లం ఎలాంటిదంటే మనకి సో ప్రతిరోజు రెగ్యులర్గా ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటారు. అరిగింపు లేదని చెప్పేసి ఏ తిన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అండ్ భయపడుతూ ఉంటారు. ఇది తినాలా, ఇది తినద్దా, ఏది తిన్నా నాకు ఏది సెట్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు అని చాలామంది మన దగ్గర కూడా చాలామంది ఎసిడిటీ ప్రాబ్లంతో క్రానిక్ గ్యాస్ట్రైటిస్, ఛాతీ దగ్గర మంట రావడము, ఆ మంట అనేది కొంతమంది ఏం భయపడుతుంటారంటే అది హార్ట్ ప్రాబ్లమా లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా, అదొక కన్ఫ్యూజన్. తర్వాత ఛాతీ దగ్గర మంట, కడుపులో అంతా ఉబ్బసంగా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు చూడడానికి సన్నగా ఉంటారు కానీ పొట్ట చూస్తే మాత్రం గట్టిగా పెద్దగా అనిపిస్తూ ఉంటుంది. సో కొంతమందికి గ్యాస్ట్రైటిస్ కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికమైపోతే తేన్పులు ఎక్కువ రావడం, లేదంటే కింద నుంచి గ్యాస్ ఎక్కువ రిలీజ్ అవ్వడం, ఈ ఇబ్బందులు మనం గమనిస్తూనే ఉంటాం. రీసెంట్గా కూడా మన దగ్గరికి యంగ్స్టర్స్ ఎక్కువ అయిపోయారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో. అసలు ఎందుకు ఈ జనరేషన్లో అధికంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఫుడ్ అండి అసలు మెయిన్ ఇంపార్టెంట్. మనము టైంకి తినాలి. చాలామంది ఏంటంటే మిడ్ లై మిడ్ నైట్స్ తినడము, అదొక అంటే వారంలో ఒకసారే కదా, ఏం కాదు కదా, మిడ్ నైట్ తిన్నా ఏం ప్రాబ్లం లేదులే అని అనుకుంటుంటారు. కానీ ఆ వన్ టైం తినే మిడ్ నైట్ ఫుడ్డే సో ఆ వీక్ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. సో మెయిన్ శరీరానికి ఎక్కువ ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే ఫుడ్ అనేది ఓకే, కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి, అవి ఉంటాయి, అది కూడా ఒక హెల్దీ హ్యాబిట్యుయేట్ చేసుకొని ఆ హెల్దీ చూసింగ్ ఆఫ్ ఫుడ్ని తీసుకుంటూ దాన్ని క్రేవింగ్స్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. కానీ అన్హెల్దీ ఫుడ్ని చూస్ చేసుకొని సో క్రేవింగ్స్ ఉన్నాయి తినేసి మళ్ళీ ఇబ్బంది పడి, సో ఆ ఇబ్బంది అనేది వన్ మంత్ వరకు ఉండి తర్వాత మెడిసిన్స్ వాడి ఆ మెడిసిన్స్ వల్ల కూడా యూజ్ లేక చాలామంది న్యాచురల్ రెమెడీస్ అన్నీ ఫాలో అయిపోయి ఒక విసుగెత్తిపోతుంటారు అనమాట. సో వాళ్ళ కోసమే ఈ న్యాచురల్గా న్యాచురోపతిలో మనం ఎన్నో రకాల డిసీజెస్ గురించి చెప్పాము. అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కంప్లీట్గా తగ్గించే ఒక మంచి పద్ధతిని చెప్తాను. మెయిన్ ఇంపార్టెంట్ అంటే టైంకి తినాలి మనము. సో ఈ పద్ధతి అయినా సరే, మనం న్యాచురల్గా అయినా సరే, ఏదైనా సరే హెల్తీగా మనం ఫాలో అవుతున్నప్పుడు మీరు టైం దాటి తింటే మాత్రం దాని ప్రయోజనం ఉండదు. మన శరీరంలో అవయవాల్లో ప్యాంక్రియాటిక్ గ్రంథి అండ్ మన గాల్ బ్లాడర్ గ్రంథి, ఈ రెండు అనేవి లివర్, ఈ మూడు అనేవి గ్యాస్ట్రిక్ జ్యూస్ని సిక్రేట్ చేసి స్టమక్లోకి వేసినప్పుడు ఫ్రెష్ ఫుడ్ స్టమక్లో morning by eight eight thirty కల్లా తిన్నామనుకోండి, ఈ రెండు మిక్స్ అయ్యి ఈజీగా డైజెషన్ అవుతుంది. మీరు ఆ గ్యాస్ట్రిక్ జ్యూస్ ఫ్రెష్గా ఉన్నప్పుడు స్టమక్లో మీరు లేట్గా లైక్ టెన్ థర్టీకి లెవెన్కి తింటాను బ్రేక్ఫాస్ట్, అలాంటి ఏమవుతుందంటే అది పసర కిందగా మారిపోతుంది, తెమడ కిందగా. ఆ టైంలో మీరు ఈ ఫుడ్ వేసినా కూడా మంచి హెల్దీ ఫుడ్ వేసినా సరే ఈ టైంకి మీరు టైం దాటి తింటే అది గ్యాస్ కిందే కన్వర్ట్ అవుతుంది. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్, పొద్దున్న లేచాక ఒక మంచిగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి. జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ, గ్యాసెస్ రిలీజ్ అవ్వడం కానీ, తేన్పులు వస్తున్నాయి, పొట్ట ఉబ్బసంగా అనిపిస్తుంది, వాళ్ళకి ఒక బెస్ట్ రెమెడీ జీలకర్ర. ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకోండి, టీ స్పూన్తో అర స్పూన్ జీలకర్ర తీసుకోండి. అండ్ సోంపు అంటే మన సోంపు మనకి రెగ్యులర్గా తెలుసు, ఫెనెల్ సీడ్స్ అంటారు. ఆ సోంపు ఒక పావు స్పూన్ వేసుకోండి. పుదీనాకులు పదాకులు బెస్ట్ అండి. జీలకర్ర, సోంపు, పుదీనాకులు best for gastritis, gastric problem. తేన్పులు, గ్యాసెస్ బాగా రిలీజ్ అయ్యి పొట్ట ఉబ్బసంగా ఉండే వాళ్ళకి అద్భుతమైన మూడే మూడు ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, సోంపు, పుదీనా. మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ కలిగి ఉన్నవి, ఈజీగా డైజెషన్ చేసి స్టమక్ వాల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి, యాంటీ యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తాయి జీలకర్ర కానీ, సోంపు కానీ, పుదీనా కానీ. సో స్టమక్నే కాకుండా పేగుల ద్వారా కూడా మోషన్ సాఫ్ అవడానికి అద్భుతంగా యూజ్ అవుతుంది. కాబట్టి ఏమీ లేదు, పొద్దున్న లేచాక మంచిగా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో అర స్పూన్ అంత జీలకర్ర, అర స్పూన్ అంత సోంపు, పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని మంచిగా పొద్దున్నే ఫ్రెష్ అప్ అయి బ్రష్ అయిన తర్వాత ఒక మంచి గ్లాసు నీళ్ళు తాగండి. బై సిక్స్ సిక్స్ థర్టీ కల్లా తాగేసాలి ఈ వాటర్. సో ఇది తాగిన తర్వాత ఉబ్బసం తగ్గుతుంది. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది తాగడానికి ఒక పది నిమిషాల ముందే ఒక టర్కీ టవల్ నీళ్ళలో తడపండి, మంచిగా పిండేసి డబల్ ఫోల్డ్ చేసుకొని పొట్ట మీద వేసుకోండి. ఎప్పుడైతే తడి గుడ్డ పొట్ట మీద మనం వేసుకుంటామో అద్భుతంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, బ్లోటింగ్, హెవీనెస్ లివర్కి కానీ అద్భుతంగా పనిచేస్తుంది. మనము తడి క్లాత్ని పొట్ట మీద వేసుకోవడం వల్ల లక్షల లాభాలు ఉన్నాయని మనం ఒక వీడియో కూడా చేసాము. ఎందుకంటే తడి క్లాత్ అనేది న్యాచురోపతిలో మనకి ఎప్పుడైనా సరే మట్టి పట్టీలు వేస్తూ ఉంటారు న్యాచురోపతి హాస్పిటల్స్లో మనం ఎక్కడైనా జాయిన్ అయినప్పుడు కానీ, ఈవెన్ మన దగ్గర కూడా మట్టి పట్టీలు వేయిస్తూ ఉంటాం. లేదంటే తడి నాప్కిన్స్ మనం ఇంట్లో మట్టి పట్టీలు ఏమన్నా చేసుకోవడం కుదరదు కాబట్టి ఒక మంచి టర్కీ టవల్ని నీళ్ళలో తడిపి డబల్ ఫోల్డ్ చేసుకుని పొట్ట మీద వేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత తీయండి, హెవీనెస్ తగ్గుతుంది మనకి. పొట్ట బ్లోటెడ్గా ఉండడము, తర్వాత చాలామందికి మోషన్ సరిగా రాని వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తుంది తడి క్లాత్ మనం పొట్ట మీద. పాతకాల పద్ధతి, పాతకాలంలో ఎవరికైనా బాగాలేదు, జ్వరం వచ్చింది, మోషన్ అవ్వట్లేదు, గ్యాస్ పట్టేసింది, కడుపులో ఇబ్బందిగా అనిపిస్తున్న అనిపించుతున్నప్పుడు ఒక టవల్ని తడిపేసి మంచిగా పొట్ట మీద వేసేవాళ్ళు. ఫోర్ హెడ్ మీద కూడా తడి క్లాత్ వేసేవాళ్ళు, ఇబ్బంది ఉన్న ప్లేస్లో తడి క్లాత్ వేసేవాళ్ళు. ఎందుకంటే అది మెటబాలిజం ఏం చేస్తుంది, నరాలని కొద్దిగా ఉత్తేజం చేసి రక్త ప్రసరణ పెంచడం వల్ల ఆ సమస్య ఇమీడియట్గా మనకు కంట్రోల్లోకి వస్తుంది అనమాట. సో ఇలా తడి నాప్కిన్ని కానీ తడి టవల్ని కానీ తడుపుకొని పొట్ట మీద వేసుకొని పది పదిహేను నిమిషాల తర్వాత తీసేసి దాని తర్వాత ఈ జీలకర్ర, సోంపు, పుదీనా నీళ్ళలో వేసి లైట్గా మరిగించుకొని తాగండి. ప్రతిరోజు ఒక క్రమం తప్పకుండా ఒక రెండు వారాలు చేయండి. డెఫినెట్గా ఇదే వీడియో సేవ్ చేసుకుని కింద కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం తగ్గుతుంది. సో దాంతోపాటు ఫుడ్ విషయానికి వచ్చాక ఈ వాటర్ మనం సిక్స్ సిక్స్ థర్టీ కల్లా జీలకర్ర, సోంపు, పుదీనా వాటర్ తాగుతాం. ఇది తాగిన ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత కొద్ది క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, యాపిల్ కానీ ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పెట్టేసి గుజ్జంతా పిండేసి ఆ జ్యూస్ని మంచిగా ఫ్రెష్ జ్యూస్ని తాగండి. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి మూడింటిని కలిపేసి జావలాగా ప్రిపేర్ చేసుకొని కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని వాటర్మెలన్ సీడ్స్, కొన్ని నువ్వులు ఇవన్నీ కలిపి జావలా తీసుకోండి. ప్రతిదానికి గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు జీలకర్ర, సోంపు, పుదీనా వాటర్ తాగుతామా, ఆ వాటర్కి జ్యూస్కి మధ్యలో ఒక ఫార్టీ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. మనం ఏం చేస్తామంటే సో పొద్దున్న లేచిన వెంటనే ఖాళీగా పరిగడుపున ఉంచి పొట్టని డైరెక్ట్ నైన్ ఓ క్లాక్కి జీరా పుదీనా వాటర్ తాగి లెవెన్కి బ్రేక్ఫాస్ట్ చేస్తామంటే ఇది కూడా పనిచేయదు మనకి. టైమింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మన బాడీకి వాతావరణాన్ని బట్టి మన బాడీ పనిచేస్తుంది. మన వాతావరణం అనేది చల్లగా ఉన్నప్పుడు ఏం తినాలి, వేడిగా ఉన్నప్పుడు ఏం తినాలి మన అందరికీ అవగాహన ఉంటుంది. అలాగే ఉదయం కాలంలో అంటే సూర్యోదయం అవుతున్నప్పుడు కానీ సూర్యాస్తమయం అవుతున్నప్పుడు కానీ కొన్ని ఫుడ్స్ తినాలి, కొన్ని ఫుడ్స్ తినకూడదు. అలాగా మనకి మార్నింగ్ మార్నింగే స్టమక్లో మనం మెయిన్ మన గ్రంథులు ఏ ఎప్పుడు ఏ పని చేయాలో ఆ టైంకి మంచి జ్యూస్ సెక్రెట్ చేసేసినప్పుడు మనం ఫ్రెష్ ఫుడ్ తింటే ఆ టైంకి బ్యాలెన్స్ అయ్యి న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అయ్యి హెల్తీగా ఉంటాం. టైం దాటిన తర్వాత తింటే ఏమవుతుంది, పసరు ఎక్కువైపోవడం వల్ల ఆ టైంలో తిన్నా కూడా మీరు బాగా గమనించండి తేనుపులు వస్తూ ఉంటాయి, ఉబ్బసంగా అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి టైమింగ్ చాలా ఇంపార్టెంట్. బై సిక్స్ సిక్స్ థర్టీ కల్లా జీరా పుదీనా వాటర్, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా జ్యూస్, ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి. అలా మంచిగా తిని లంచ్కి వచ్చాక మంచిగా రైస్, ఆకుకూరలు, వెజిటబుల్ కర్రీస్. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది పప్పు తింటే మాకు ఇబ్బంది అవుతుంది, పప్పు తింటే ఇబ్బంది, పప్పు తింటే ఇబ్బంది ఏమీ లేదు. కానీ పప్పుని వండే విధానంలో ఎప్పుడైనా సరే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు పప్పు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసేయండి పప్పుని. ఆ నానబెట్టిన పప్పులో ఆకుకూరలు బాగా వేసి వండామనుకోండి, ఆ పప్పు తింటే మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు. మనం ఇమ్మీడియట్గా కడిగి అప్పటికప్పుడు ఆకుకూరలు వేసేసి పప్పు చేసామంటే దానివల్ల కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వండే విధానం ఎప్పుడైనా సరే పప్పు కానీ రైస్ కానీ నానబెట్టి దాని తర్వాత వండండి, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. అలాగా మనం మంచిగా ఆ నానబెట్టిన పప్పుని ఆకుకూరలు వేసి బాగా పప్పు చేసుకుని అలా పప్పు, వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై, రైస్ పెట్టుకుని మధ్యాహ్నం పూట లంచ్లో అండ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో మళ్ళీ జీలకర్ర కొద్ది పుదీనా వేసుకొని లైట్గా మరిగించుకుని మంచి ఒక గ్లాసు తాగండి వాటర్. అండ్ డిన్నర్కి వచ్చాక ఎర్లీగా డిన్నర్, తొందరగా చేయాలి డిన్నర్ కూడా. ఎర్లీ డిన్నర్ హెల్తీకి చాలా మంచిదండి. చాలా మందిలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటే కాదు, షుగర్లని, బీపీలని, రకరకాల సమస్యలు, బరువు అని ఇన్ని సమస్యలతో ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఎర్లీగా డిన్నర్ చేసామనుకోండి నిద్ర బాగా పడుతుంది, నిద్ర లేమి సమస్య తగ్గుతుంది. రెగ్యులర్గా తొందరగా పడుకుంటున్నాం కాబట్టి, తొందరగా లేస్తున్నాం కాబట్టి డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. తొందరగా తింటున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా సాఫ్గా మోషన్ అవుతుంది. అండ్ తొందరగా లెగుస్తున్నాం, ఫుడ్ హ్యాబిట్స్ బాగున్నాయి కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, ప్రెజర్స్ ఉండవు, టెన్షన్స్ ఉండవు, ఏ సమస్య ఉండదు. కాబట్టి ఏదైనా ఇంటేక్ ఆఫ్ ఫుడ్ టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. ప్రతిరోజు throughout the day three and half to four litres must and షుడ్గా water తాగాలి. మనం ఇంత శరీరంలో ఇంత బ్లడ్ ఉన్నప్పుడు దాన్ని డైల్యూట్ చేయడానికి వాటర్ కంపల్సరీ ఉండాలి. మనం తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వాలన్నా వాటర్ ఉండాలి. సో వాటర్ ఇంటేక్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం వాటర్ ప్రతిరోజు three and half to four litres water తాగాలి కంపల్సరీ. బాడీ హైట్ని బట్టి కూడా మనం కొన్ని కొన్ని కేసెస్లో ఇలా తాగాలి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఇలాగే అని చెప్పి కొంతమంది ఫైవ్ లీటర్స్ తాగమంటాం, కొంతమంది ఫోర్ లీటర్స్ తాగుతాం, వాళ్ళ హైట్ వాళ్ళ వెయిట్ని బట్టి తాగమంటాం. So water most important. And ప్రతిరోజు యోగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సరే తీసి రెగ్యులర్గా యోగా చేసుకోవడం వల్ల నరాల బలహీనతలు, నొప్పులు, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, నిద్రలేమి సమస్యలు ఇవి ఏమి ఉండవు, మనకి హెల్తీగా ఉంటాం. సో దాంతోపాటు టైంకి ఫుడ్ అండ్ హెల్దీ ఫుడ్, ఇంట్లో వండుకున్న ఫుడ్, మెడిటేషన్స్ చేసుకోవడము అండ్ రెగ్యులర్గా మోషన్ టైంకి వెళ్ళడం అండ్ వెరీ ఇంపార్టెంట్ తొందరగా పడుకోవడం. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఏ సమస్యలు రావు, మనకి హెల్తీగా ఉంటాం. శరీరంలో సమస్య వచ్చిందనుకోండి ఇబ్బంది పడేది మనమే.
సో ఆ సమస్యలు రావడానికి కారణం కూడా మనమే. ఎందుకంటే చేతులారా చేసుకుంటాం. లేట్గా తినడం, లేట్గా పడుకోవడం, లేట్గా మోషన్, ఫిజికల్ యాక్టివిటీ లేదు, ఏదో బద్ధకంగా నీరసంగా ఉండడం అవసరమా? ఏ వయసు వచ్చినా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏ సింగిల్ ల్యాబ్ ట్యాబ్లెట్ లేకుండా హెల్తీగా మెయింటైన్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. సరే, ఈ రోజైనా సరే మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని హెల్తీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. సో కాబట్టి ప్రతిరోజు వాటర్ తాగమన్నారు మేడం, కరెక్ట్ టైంకి తిన్నామన్నారు, తొందర పడుకోమన్నారు. ఈ అది అధికంగా మొబైల్ యూజ్ చేయడం వల్ల కూడా కొన్ని రోగాలు ఆపేసి, సో కాబట్టి టైంకి తినండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అన్ని సమస్యలు ఆటోమేటిక్గా పోతాయి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idreammedia.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idreammedia.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.